హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం అండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి గోరు చిక్కుళ్ళు ఇగురండి, బెల్లం వేసి ఇగురు పెడతాను. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే రసం, మేము రసం లేనిదే భోజనం తినం కదండి, మరి రసం ఉండాలండి తప్పనిసరిగా. వార్పు రైస్, పెరుగు తోడు పెట్టాను. ఇదండి ఈరోజు భోజనం. గోరుచిక్కుళ్ళు చిన్ని ముక్కలు కోస్తానండి, ఎందుకంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి, మనకి బాడీకి చాలా మేలు చేస్తుంది. కడుపులోకి పీచు పదార్థం తింటే మంచిది కదండి. గోరుచిక్కుళ్ళు ఆరోగ్యానికి మంచిదండి. గోరుచిక్కుళ్ళు చాలామంది ఇష్టపడి తినరు, కానీ మేము ఇష్టంగానే తింటాం. ఎందుకంటే ఆ గోరుచిక్కుళ్ళలో ఉండే ప్రోటీన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఆ పీచు పదార్థం అన్ని బాడీలకి కూడా సెట్ అవుతుంది. ఎక్కువ మోషన్ ఫ్రీగా ఉన్నవాళ్ళు, తర్వాత మనకి డైజన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అందరికీ కూడా గోరుచిక్కుడు బాగా ఉపయోగం అండి. ఎప్పుడైనా పీచు పదార్థం మనం ఎంత తింటే అంత మంచిదండి. కడుపులోను అంతా కూడా మలినాలన్నీ పారదోలుతుంది అని అంటారు. ఇదిగోండి రసం, ఈ రసం పొడేసి బెల్లం వేసి రసం, అలాగే బెల్లం వేసి గోరుచిక్కుడుకాయ కూర. ఎంత ఇష్టంగా తింటానోనండి నేను, నాకు చాలా ఇష్టం అసలు. ఫ్రెండ్స్, అయ్యో ఇంట్లో వండుకున్న కూరల మట్టుకే పెడుతున్నాం. రేపు నెల జూన్ నెల వచ్చిన తర్వాత మా బాబు స్కూల్కి వెళ్ళాక అప్పుడు వంటలో చేసినట్టు చూపిస్తాను. అందాక కూడా మీరు అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే బాగా చూస్తున్నారు, బాగా ఆదరిస్తున్నారు మమ్మల్ని. అలాగే ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. పేరు పేరున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటున్నానంటే ఏదో ఏదో పెడుతున్నాం మేము కాలక్షేపం కోసం అన్నట్టు పెడుతుంటే అలా చూస్తున్నారు. పెద్ద వీడియోలు పక్కన ఉండిపోయినాయండి, పెట్టి చాలా సంవత్సరాలు అయిపోయింది, కనీసం మోనిటేషన్ అవ్వలేదు మాకు, ఏమీ లేదు, మామూలుగా ఉండిపోయింది. ఏదో ఇంకా చేస్తున్నాం కదా మానేయలేక ఈ రకంగా చేస్తున్నాం. దీని అభివృద్ధికి మీరు తోడ్పాటు అందిస్తారని కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, ఎక్కువగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆదరాభిమానాలు మాకు కావాలని కోరుకుంటూ మీ Teluginti atha kodalu ruchulu ముందు ముందు మంచి మంచి వంటలతోటి మీ ముందుకొచ్చి వంట చేస్తాం. మా అత్త కోడళ్ళ జోకులతో మిమ్మల్ని అందరినీ అలరిస్తా వంట చేస్తామండి. అత్త కోడళ్ళ అనుబంధం అంటే ఏంటి, ఇంట్లో మనం ఎలా మసులుతున్నామో అవన్నీ కూడా మీకు చూపిస్తాం. మా ఇంట్లో రెగ్యులర్గా ఎప్పుడు మా కోడలు నేను ఒక మాట అనుకున్నది లేదండి. అసలు మా ఇద్దరి మధ్యలో ఎటువంటి విభేదాలు కూడా ఉండవు. ఒకళ్ళు చెప్పేవాళ్ళకి అవకాశం కూడా ఉండదు మా మధ్యలో, అంత అలా ఉంటాం మేమిద్దరం కూడా. ఇదండి ఈరోజు వీడియో.